వేద కాలంలో నుంచి ఈరోజు ఆధ్యాత్మిక యుగం వరకు భారతదేశం అనేది జ్ఞాన సంపన్నుల పవిత్ర భూమిగా ఉంది. రాముడు, కృష్ణుడు, బుద్ధుడు, ఒక రామకృష్ణ పరమహంస, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు. ఈ మెరుపు నక్షత్రాల మధ్యలో ఒక శాశ్వత జ్యోతిగా నిలిచిన ఒక ఆత్మ భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఇప్పుడు నా వీడియోలో రమణ మహర్షికి సంబంధం ఉన్న ఒక గురువు గురించి మాట్లాడతాను. లాస్ట్ లో భగవాన్ గురించి కూడా ఒక లైన్ అయితే చెప్తాను. ఈ రోజు నా వీడియోలో మాట్లాడేది రమణ మహర్షి ఆంధ్రాలో ఉండే ఒక వ్యక్తిని తన శిష్యుడిగా మార్చుకున్నారు. ఆయన పేరే శ్రీ భూపతిరాజు వెంకటలక్ష్మి నరసింహరాజు. అందరూ ఆయన్ని ప్రేమతో పిలిచే పేరు నాన్నగారు. అసలు నాన్నగారికి రమణ మహర్షికి సంబంధం ఏంటో, ఒక గురువు శిష్యుడిని ఎక్కడున్నా వచ్చి కలుస్తారు అనడానికి వీళ్ళిద్దరి స్టోరీ ఎగ్జాంపుల్ కింద చెప్పొచ్చు. సో 23 September 1934 west Godavari జిల్లా జున్నూరు అనే చిన్న గ్రామం ఇది. కరెక్ట్ గా పాలకొల్లు పక్కనే ఉంటుంది. అక్కడ జన్మించారు మన నాన్నగారు. ఆయన వచ్చింది ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి. వాళ్ళ అమ్మమ్మ అయిన సీతమ్మ గారు అప్పట్లో నార్త్ ఇండియా టూర్ చేశారు. అంటే బేసిక్ గా చాలా టెంపుల్స్ విజిట్ చేశారు 1954 ఆ టైంలో. అప్పటి నుంచి నాన్నగారికి కూడా ఆధ్యాత్మికం మీద ఒక రకమైన ఆసక్తి మొదలైంది. 1957లో నాన్నగారికి ఒక కల వచ్చిందనమాట. జాగ్రత్తగా వినండి. ఆ కల ఏదైతే ఉందో అదే ఆయన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్. ఆ కల ఏంటి అంటే, ఒక ముసలాయన చేతిలో కర్ర పట్టుకుని, అంటే సపోర్ట్ కోసం ఈయనని నిద్రలో నుంచి లేపి ఈయన రైట్ సైడ్ బుగ్గ పైన 3 టైమ్స్ ముద్దు పెడుతున్నట్టుగా అనిపిస్తుంది. దానికి పాపం ఈయన కూడా నాకు ముద్దు పెట్టకండి, నన్ను వదిలేయండి అని ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతారు. ఆయన ఎంత చెప్పినా ఆయన వినరనమాట. పాపం నాన్నగారికి ఎలా అనిపిస్తుంది అంటే, ఆ ముసలాయన ఏదో ఈయన జీవితంలోకి ఫోర్స్ఫుల్ గా వస్తున్నట్టుగా ఆయనకు అనిపిస్తుంది. ఒక రకమైన భయంతో ఆయన ప్రెజెన్స్ నుంచి ఈయన బయటకు రావడానికి ట్రై చేస్తారు. ఆ సందర్భంలో ఏమవుతుంది అంటే, ఈయన పిల్లో కింద పడిపోతుంది. పాపం ఆ ముసలాయన చాలా జాగ్రత్తగా ఆ పిల్లోని తీసి బెడ్ పైన పెడతారు. అలానే నాన్నగారిని కూడా చాలా ప్రేమతో అస్సలు కష్టం లేకుండా మళ్ళీ అదే బెడ్ పైన పెడతారు. ఆయన నాన్నగారి సైడ్ చూస్తూ ప్రేమతో ఒక మాట అయితే చెప్తారనమాట. ఏమని, ఇది చాలు ఇప్పటికీ అని. ఇది ఒక్కటే సెంటెన్స్ చెప్పేసి ఆ పెద్దాయన చాలా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ డ్రీమ్ మొత్తం కూడా నాన్నగారికి ఎలా అనిపించింది అంటే, ఏదో ఒక డాక్టర్ వచ్చి సర్జరీ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో మీకు లైట్గా అర్థమై ఉండాలి ఆయన ఎవరో. ఆ కల తర్వాత ఆల్మోస్ట్ 6 months కంటిన్యూస్గా నాన్నగారు ఎవరి ముసలాయన కల్లోకి వచ్చి ఇలా డిస్టర్బ్ చేశారు అని ఆలోచిస్తూ, సో ఎంత ఆలోచించినా ఆయనకు అర్థం కాదు. సో అలా కొన్ని రోజుల తర్వాత నాన్నగారు బుక్స్ చదవడం ఒక హాబీ. అప్పట్లో యూట్యూబ్ కానీ టీవీలు కానీ ఏం ఉండేది కాదు కదా. సో ఎవరైనా నాలెడ్జ్ పెంచుకోవాలి అంటే బుక్సే చదవాలి. సో నాన్నగారికి కూడా ఈ బుక్స్ చదవడం బాగా అలవాటు. ద హిందూ అనే ఇంగ్లీష్ న్యూస్ పేపర్ని చదువుతున్నప్పుడు జిన్నూరు విలేజ్ లైబ్రరీలో ఉన్న మద్రాస్ బుక్ పబ్లికేషన్స్ హౌస్ వాళ్ళది ఒక అడ్వర్టైజ్మెంట్ చూస్తారు. The great men of India అనే టైటిల్తో ఉంటుంది. ఆ బుక్లో ఏముంటుంది అంటే, ఇండియాలో పుట్టిన 10 గ్రేట్ పర్సనాలిటీస్ గురించి ఉంటుంది ఆ బుక్లో. ఆయన ఆ లిస్ట్లో అందరి పేర్లు చూస్తున్నప్పుడు 7th name వచ్చేసి రమణ్ మహర్షి పేరు ఉంటుందన్నమాట. ఆ పేరు చదవగానే ఆయన బాడీ మొత్తం గూస్ బంప్స్ వస్తాయి. అండ్ కలలో వచ్చింది కూడా ఇదే రమణ్ మహర్షి అని అప్పుడు ఆయనకు అర్థమవుతుంది.
ఆయనకి ఎలాంటి ఫీలింగ్ వస్తుంది అంటే ఎవరో ఆయన్ని షేక్ చేస్తున్నట్టు, అండ్ ఆ పేరు కూడా ఆయన్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. నాన్నగారు ఫీల్ అయ్యారనమాట, ఏమని, ఆయన థాట్స్ అండ్ ఆయన బుద్ధి ఎక్స్పాండ్ అవుతున్నాయి అని. సో ఇమీడియట్ గా మెడ్రాస్లో ఉన్న పబ్లికేషన్ ఫర్మ్స్ కి ఒక లెటర్ రాసి మొత్తానికి ఆ బుక్ని తెప్పించుకుంటారు. ఆ బుక్ని తెప్పించుకున్నప్పుడు అందులో రమణ మహర్షి ఫోటోను కూడా క్లియర్ గా చూస్తారనమాట. సో అలా 1959లో నాన్నగారు ఫస్ట్ టైం తిరువన్నామలైలో రమణాశ్రమంకి వెళ్తారు. ఆ టైం నుంచి ఆయన జీవితం మొత్తం రమణ మహర్షి యొక్క మెసేజ్ ని ప్రచురించడానికి అర్పించారు. నాన్నగారు ఏం చెప్తున్నారు అంటే, నేను ఆయన్ని సెలెక్ట్ చేసుకోలేదు, ఆయనే నన్ను సెలెక్ట్ చేసుకున్నారు, బ్లెస్ చేసి మరి అని. నాన్నగారికి అర్థమైన కొన్ని విషయాలు రమణ మహర్షి గురించి ఏంటి అంటే, రమణ మహర్షికి తన జీవితం అనే కాన్సెప్ట్ లేదు, అబ్సల్యూట్ ట్రూత్ అనే పరమాత్మ జ్యోతియే ఆయన జీవితం. రమణ మహర్షి అంటే దేవుని వరం మన మానవ జాతికి, ఆయన జీవితం అదే ఆయన సందేశం. మీకు ఇదంతా ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలి అంటే నాన్నగారి గురించి అండ్ ఆల్సో రమణ మహర్షి గురించి నిజంగా ఇంకా మీకు కొంచెం డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే అమృతవాకులు అనే ఒక తెలుగు బుక్ దొరుకుతుంది. అందులో మీకు అన్ని విషయాల గురించి క్లియర్గా ఉంటాయి. ఒకవేళ మీకు తెలుగు రాదు అంటే అదే బుక్ ట్రాన్స్లేట్ చేసిన వర్షన్ ఉంటుంది. ఆ బుక్ పేరు వచ్చేసి వర్డ్స్ ఆఫ్ నెక్టర్. మీరు ఆ బుక్ నైనా చదవచ్చు. ఆ బుక్ను చదివితే మాత్రం మీకు ఖచ్చితంగా ఒక సెల్ఫ్ రియలైజేషన్ అయితే వస్తుంది చాలా విషయాలపైన. నేను నాన్నగారి గురించి ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, చాలా మంది మన తెలుగు వాళ్ళకి అరుణాచలం లేదంటే రమణ మహర్షి గురించి తెలుసుకున్న వాళ్ళందరూ ఈ లాస్ట్ 5 ఇయర్స్లోనే, అది కూడా చాగంటి గారు ఇచ్చిన స్పీచెస్ చాలా ఫేమస్ అవడం వల్ల. కానీ అదే నాన్నగారు మాత్రం ఇలాంటి స్పీచెస్ 1970 నుంచి ఇస్తూ వస్తున్నారు. ఆయన స్పీచెస్కి ఆ టైంలో, అంటే నేను చెప్పేది 1970s 1980స్లో ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరిలో ఎస్పెషల్లీ ఆయనకి అభిమానులు విపరీతంగా పెరుగుతూ వచ్చారు. మన ఆంధ్ర నుంచి అప్పట్లో మీరు చెప్తే నమ్మరు, ఫుల్ ట్రైన్ మొత్తం బుక్ చేసుకుని మరీ వెళ్ళిపోయారు నాన్నగారు అరుణాచలం వెళ్తున్నారు అని తెలుసుకుని మరి. అంతేకాదు మన తెలుగు వాళ్ళకి అరుణాచలంలో అకామిడేషన్కి చాలా ఇబ్బంది పడుతున్నారని నాన్నగారే కష్టపడి రమణాశ్రమం ఆపోజిట్లోనే మీరు చూసుకుంటే ఆంధ్ర ఆశ్రమం అని ఉంటుంది, అది కట్టించింది కూడా నాన్నగారే. అండ్ ఆల్సో రమణాశ్రమం నుంచి కొంచెం ముందుకు వెళ్తే నాన్నగారి ఆశ్రమం కూడా ఉంటుంది, అది కూడా నాన్నగారే మన తెలుగు వాళ్ళ కోసం ఎవరొచ్చినా అక్కడ ఇబ్బంది పడకూడదు అని ఇంకొక అకామిడేషన్ కూడా కట్టించారు. మీరు ఇప్పుడు కూడా అరుణాచలంలో నాన్నగారి ఆశ్రమంకి వెళ్తే అక్కడ నాన్నగారి రూమ్ ఉంటుంది, అది చూడొచ్చు. అండ్ అందులో ఆయన వాడిన కొన్ని వస్తువులు కూడా ఉంటాయి. అండ్ ఆల్సో మీరు కనుక ఒకవేళ పాలకొల్లు దగ్గర జున్నూరు దగ్గరికి వెళ్తే మాత్రం అక్కడ నాన్నగారి విగ్రహం ఉంటుంది, అక్కడ మీరు మెడిటేషన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ స్పెషాలిటీ, అరుణాచలం కొండ నుంచి కొన్ని స్టోన్స్ తెచ్చి ఒక చిన్న గిరిలా కట్టారు. అండ్ చుట్టూ కూడా అరుణాచలంలో ఉన్నట్టే 8 లింగాలు కూడా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అది కూడా. సో ఆంధ్రాలో ఉండే వాళ్ళు ఎవరైనా అరుణాచలం వెళ్ళలేకపోతే నాన్నగారి ఆశ్రమం విజిట్ చేయండి, మీకు అక్కడ కూడా అంతే ప్రశాంతత లభిస్తుంది. నేను నాన్నగారి గురించి ఇంత ఎక్స్క్లూజివ్ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చిన్నప్పుడు నాకు అక్షరాభ్యాసం చేసింది కూడా నాన్నగారే. మన గురువుని మనం ఎక్కడున్నా మర్చిపోకూడదు అంటారు కదా, అందుకే ఆయన గురించే ఈ స్పెషల్ వీడియో చేయడం జరిగింది ఈరోజు.
ఇప్పటికి కూడా నాన్నగారి తర్వాత లెగసీని ఇంకా కొంతమంది కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఎవ్రీ మంత్ హైదరాబాద్లో కొన్ని ప్లేసెస్లో సత్సంగాలు జరుగుతూ ఉంటాయి, which is a very great thing. నాన్నగారి తర్వాత ఈ స్పిరిచువాలిటీ థింగ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నారు చూడండి, వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ కింద చెప్తాను నేను. ఇంకా నా వీడియో స్టార్టింగ్లో రమణ మహర్షి గురించి ఒక విషయం చెప్తాను అని చెప్పాను కదా మీ అందరికీ. అదేంటి అంటే చాగంటి గారు చెప్పినట్టు ఆయన జీవితమే ఒక మెసేజ్. ఆయన జీవితం మొత్తం గనక మీరు తెలుసుకుంటే, అంటే ఆయన పుట్టాక ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు, ఎలాంటి సిచ్యువేషన్స్కి ఎలా రియాక్ట్ అయ్యారు, ఆయన ఇంటి నుంచి బయటకి వచ్చేసాక ఎలా ఆయనకి ఆటోమేటిక్గా ఒక పాత్ క్రియేట్ అయిందో, అంటే లైక్ క్లియర్గా చెప్పాలి అంటే 16 ఇయర్స్ ఏజ్లో వాళ్ళ అన్నయ్య ఆయన నాగస్వామి రమణ మహర్షి చదవకుండా ఎప్పుడు మెడిటేషన్ చేస్తూ ఉండటంతో ఆయన కోపం వచ్చి నీలాంటి వాళ్ళకు ఇల్లు అవసరమా అని ఒక్క మాటతో రమణ మహర్షి బంధువుల్ని కానీ సమాజాన్ని కానీ ఇవన్నీ వద్దనుకుని వెళ్ళిపోయాక ఆయన ఇంకెప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు. అంటే 16 ఇయర్స్ ఏజ్లో ఒకసారి ఆలోచించండి, అలా వెళ్తే మహా అయితే 2 డేస్ లేదంటే 3 డేస్ తర్వాత ఇంటికి వచ్చేస్తాం. కానీ ఆ తర్వాత జర్నీ ఏదైతే ఉంటుందో ఆయనది, ఆయనకి వెనకాల నుంచి ఎవరో ఒక వేని క్రియేట్ చేస్తున్నట్టు. అంటే ఆయన ఏ పని చేసినా ఆయన ఏది అనుకోరు, ఏది ఆశించరు, కానీ ఆయనకు ఒక వే మాత్రం క్రియేట్ అయిపోతూ ఉంటుంది. నాకు కూడా స్టోరీ విన్నప్పుడు ఒకటే అనిపించింది, అదేంటి అంటే చాగంటి గారు చెప్పినట్టు కొన్ని కోట్ల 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 మందిలో కూడా అలాంటి ఆయన మళ్ళీ ఉండరు అని.
భగవాన్ రమణులు కారణజన్ములు. ఎందుకంటే కొన్ని కోట్ల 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 మందిలో ఎవరో అటువంటి మహాపురుషులు ఒక్కరే జన్మిస్తారు. అటువంటి కారణజన్ములైనటువంటి వారు భగవాన్ రమణ మహర్షి.
ఫైనల్గా మీలో ఎంతమంది మీ గురువుని మీరు కలిశారు, లేదంటే రమణ మహర్షి లైఫ్ స్టోరీ విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? మీలో ఎంతమంది నాన్నగారిని కలిశారు, కలిసినప్పుడు మీకు ఏమనిపించింది? ఇవన్నీ నా కిందున్న కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.